హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel sweet Sahasra. ఈరోజు నేనైతే మీ ముందుకు ఒక మంచి విషయంతో వచ్చాను. అదేంటంటే, నేను ఇప్పుడు చెప్పే 7 చోట్లకు అస్సలు వెళ్ళకండి. ప్రాణం పోయినా ఎంత కష్టం వచ్చినా ఈ 7 చోట్లకి అసలు వెళ్ళకండి. నెంబర్ 1, మనం జీవితంలో ఎంత సంపాదించినా అతిపెద్ద అతి ముఖ్యమైన ధనమేంటో తెలుసా? గౌరవం, మర్యాద, విలువ. ఈ 3 లేని చోటికి అస్సలు వెళ్ళకండి. గౌరవం ఇవ్వని చోటికి వెళ్ళకండి, విలువ ఇవ్వని చోటికి వెళ్ళకండి, మర్యాద చెయ్యని చోటికి అస్సలు వెళ్ళకండి. పొరపాటున కూడా ఈ 3 లేని కాడికి అస్సలు వెళ్ళకండి. నెంబర్ 2, అత్యాశ కలిగిన వారి దగ్గర అస్సలు వెళ్ళకండి. వారి మధ్య మెసిలినా కూడా వారి బుద్ధులు మనకు వస్తాయి. అందుకే అత్యాశ కలిగిన వారి దగ్గరికి అస్సలు వెళ్ళకండి. నెంబర్ 3, గొడవలు ఉన్న చోటికి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే వారిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయని మనం వెళ్ళామనుకో, ఏదో ఒక మాట అనేస్తుంటాము, దానివల్ల మనకే మాటలు వస్తాయి. అందుకే ఎక్కడ గొడవలు జరిగినా అక్కడికి వెళ్ళకండి. నెంబర్ 4, సోమరితనం, లేజీగా ఉండే వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళని చూసి మనం కూడా పనిచేసే వాళ్ళం బంద్ అవుతాం. అందుకే వాళ్ళ దగ్గరికి అస్సలు పొరపాటున కూడా వెళ్ళకండి. నెంబర్ 5, అహంకారం, గర్వం, పొగరు ఇవి ఉన్నవారి దగ్గరికి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే అహంకారంతో వాళ్లకు కళ్ళు మూసుకుపోతాయి. వాళ్ళ పతనం వాళ్ళే కోరుకుంటారు. నెమ్మది నెమ్మదిగా పతనానికి దిగజారిపోతారు, నాశనానికి దగ్గరవుతారు. నెంబర్ 6, మూర్ఖులున్న ప్రదేశంకు, మూర్ఖులున్న ఇంటికి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళు వీధి కుక్కలతో సమానం. వాళ్ళతో వాదిస్తే మనకు టైం వేస్ట్. అందుకే వీళ్ళు ఉన్న చోటికి అస్సలు వెళ్ళకండి. నెంబర్ 7, కృతజ్ఞత భావం లేనటువంటి వారింటికి అస్సలు వెళ్ళకండి. సహాయం చేయండి, వాళ్ళను ప్రతిఫలం ఆశించకండి. కానీ మనకు ఏదైనా సహాయం చేయాలన్నప్పుడు తప్పించుకొని తిరుగుతూ ఉంటారే, మనల్ని వెన్నుపోటు పొడవాలనుకుంటారే, వాళ్ళింటికి మాత్రం అస్సలు వెళ్ళకండి. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైతే ఈ 7 చోట్లకు వెళ్ళొద్దనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.